వినండి, మేము కార్పొరేషన్ నుంచి ఆల్రెడీ మీకు అందరికీ మేము పరిచయమే. గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరు మీ జూట్ మార్కెట్లో ఎవరున్నారో ప్రతి ఒక్కరూ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఈ రోజు నుంచి వాడకాన్ని మానేయాలి. అందరూ కూడా జూట్ బ్యాగులు ఉపయోగించమని చెప్పారు.
నిర్మూలించాలి పూర్తిగా.
నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ టైమే మీ దగ్గర ఒకవేళ ప్లాస్టిక్ దొరికితే స్టార్టింగే 2500 ఫైన్ వేయమని చెప్పారు. కాబట్టి మీరందరూ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మానేసి జూట్ బ్యాగులు ఉపయోగించాలని మనవి. సో ఒకవేళ మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. పోయినసారి చాలా గొడవలు అయ్యాయి మీతో మాకు. ఒక రోజు మీకు 2500 వెయ్యాలి ఫైన్ వేయాలంటే మాకు బాధే, అది కట్టాలంటే మీకు ఇంకా బాధ. ఒక రోజు పూర్తి మీ జీతం కట్టాలి మాకు. సో మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
వారం మేడం, ఒక రోజుకి 2500 రాదు మేడం, వారం జీతం రాదు.
సో నేను అదే అంటున్నాను, మీకు వెయ్యాలన్నా మాకు ఇబ్బంది కదా.
వారమైనా కూడా మీకు అంత ఇబ్బంది కదా. జూట్ బ్యాగులు వాడితే మాకు ఏ సమస్య ఉండదు.
సో బెస్ట్ ఎందుకు మేము ఇంతగా మీ దగ్గరకు వచ్చేసి చెప్తున్నామంటే దీనివల్ల పొల్యూషన్ ఎక్కువైపోతా ఉంది, రోగాలు వస్తున్నాయి, మెయిన్గా క్యాన్సర్ వస్తూ ఉంది.
ఈ రేపటి తరం కోసం మనం ఆలోచించాలి అంతే.
అందుకోసం వాడద్దు వాడద్దని చెప్పారు కమిషనర్ గారు. దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడద్దండి. సో అందరూ కూడా జూట్ బ్యాగులనే వాడండి, సరేనా? ఇటు పక్క తిరగండి, ఒక ఫోటో తీసుకోయి, అందరు జూట్ బ్యాగులు పట్టుకున్నారు.
సార్ ఇటు పక్క వచ్చి.